వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తూ ఎప్పుడు వార్తల్లో నిలిచే అనంతపురం ఎంపీ jc diwakar reddy మరోసారి chandrababu ఆయన సమక్షంలో దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాడు. మొన్న ఈ మధ్య అమరావతి విషయంలో chandrababu మంత్రి నారాయణకు ఏమాత్రం అవగాహన లేదు అని పరువు తీసేలా వ్యాఖ్యలు చేసి jc diwakar reddy తాజాగా అనంతపురం జిల్లా పామిడి బహిరంగ సభలో chandrababu సమక్షంలో తనకు మరో గతిలేక టీడీపీలో చేరానంటూ చెప్పడంతో అక్కడున్న వారంతా షాక్ అయ్యారు. అంతేకాదు, పరోక్షంగా jagan కలిసి ఉండాలన్న తన మనోగతాన్ని బయటపెట్టారు. తనకు కొంచెం కులాభిమానం ఉందని, తనకు కూడా jagan పక్కనే ఉండాలని ఉందన్నారు. కానీ jagan ఏం చేయలేడన్న భావనతో టీడీపీలో చేరానన్నారు. అటు కాంగ్రెస్ చూస్తే చచ్చిపోయింది, అందుకే మరో గతిలేక టీడీపీలో చేరానని అన్నారు. జేసీ వ్యాఖ్యలతో తెలుగు తమ్ముళ్లకు మతిపోయింది. అసలు జేసీ టీడీపీ పొగిడారా లేక గతిలేక ఈ పార్టీలకు రావాల్సి వచ్చిందా అని బాధపడుతున్నారంటూ అనుమానాన్ని వ్యక్తం చేస్తున్నారు. మొన్న ఈ మధ్య బహిరంగ సభ chandrababu సమక్షంలో jagan ఓ రేంజ్లో విమర్శలు కురిపించిన జేసీ ఇప్పుడు తనకు jagan పక్కనే ఉండాలని అనిపిస్తుంది అని యూటర్న్ తీసుకోవడం చూస్తుంటే ఎన్నికల సమయానికి జేసీ ఫ్యామిలీ వైసీపీలో చేరినా ఆశ్చర్యం లేదని తమ్ముళ్ళు అంటున్నారు. జేసీ కుమారుడు JC Pawan Y C P M P ticket వస్తుందంటూ వస్తున్న వార్తల నేపథ్యంలో ఈ మధ్య jagan వదిలి chandrababuను టార్గెట్ చేసి jc diwakar reddy ఇష్టానుసారంగా కామెంట్ చేస్తున్నాడని టీడీపీ వర్గాలు చర్చించుకుంటున్నాయి. మొన్న రాజధాని విషయంలో, పోలవరం విషయంలో chandrababu మరీ ఎక్కువగా కలలు కంటున్నారని ఆయన సమక్షంలో డైరెక్ట్గా ముఖం మీదే చెప్పేయడాన్ని తెలుగు తమ్ముళ్ళు గుర్తు చేసుకున్నారు. మొత్తం మీద jc diwakar reddy ఏ మూలనో వైసీపీ పైన, jagan పైన సానుకూలత, సానుభూతి ఉందని అభిప్రాయాన్ని సభకు హాజరై తెలుగు తమ్ముళ్లు వ్యక్తం చేస్తున్నారు. ఓవరాల్గా jagan ఆహ్వానిస్తే జేసీ ఫ్యామిలీ సైకిల్ దిగి ఫ్యాన్ కింద చల్లగా వచ్చే ఐదేళ్లు గడిపేసి ఆశ్చర్యం లేదని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.